అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళ పిల్లలు ఇద్దరు, చిన్ను బన్ను. ఈ పేర్లు నేనే పెట్టానండి. పుట్టినప్పుడు నా చేతికే ఇచ్చారు సిస్టర్ తీసుకొచ్చి. నా చేతికి ఇవ్వంగానే అవే పేర్లు పెట్టానండి, చిన్ను బన్ను అని. ఈ పేర్లు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. అసలు పేర్లు వేరే ఉన్నాయండి, కానీ మేము ముద్దుగా అట్లా హాస్పిటల్లోనే పెట్టుకున్నాము చిన్ను బన్ను అని. ఎట్లా ఉన్నాయో మీరు ఒకసారి కామెంట్ చేయండి. మేము ఊరు వచ్చున్నామండి, చీరాలు వచ్చాము ఫంక్షన్ కోసం. అమ్మాయి వాళ్ళు ఇక్కడ షాపులు కట్టారు, షాపులు ఓపెనింగ్కి వచ్చాము. ఆ ఫంక్షన్ వీలైతే ఆ ఫంక్షన్లో జరిగేది కొంచెం తీసి పెడతాను నేను.
కూడా మనం ఆవాహన చేసుకుంటూ వచ్చాం. ఆవాహన చేసుకుని వారికి షోడశ ఉపచార పూజ ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచార విధంగా పూజలు ఆచరించవలెను. తుదుకు 4 వర్ణముల వారు, దీంట్లో ఎవరికి భేదం లేదమ్మా. ఇప్పుడు భర్త ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారు, మీరు వ్రతం చేసుకోవచ్చు ఇంట్లో. నా భర్త శ్రేయస్సుగా ఉండాలి, ఆయన వేళకు అన్ని ఆరోగ్యంగా ఉండాలని మీరు ఒక్కరే వ్రతం చేసుకోవచ్చు. ఈరోజు స్త్రీలు కూడా ఉద్యోగం చేస్తున్నారు, వారు కూడా ఎక్కడ వేరే చోట ఉన్నప్పుడు భర్త అయినా సరే ఇంట్లో ఇలా కూర్చొని అదే నా భార్య సౌఖ్యంగా ఉండాలి అని చెప్పేసి ఆయన కూడా ఒక్కడే కూర్చొని వ్రతం చేసుకోవచ్చు. పెళ్లి కాని వారు పెళ్లి కోసం వ్రతం చేసుకోవచ్చు. సంతానం లేని వారు సంతానం కోసం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. తుదుకు ఏ దినమైనా సాయంకాలం ఈ వ్రతం చేయాలి. ఇలా గృహప్రవేశాలు పెళ్ళిళ్ళు అన్నప్పుడు పగటిపూటే. మరలా లేదు మనం ప్రత్యేకంగా వ్రతం వరకే చేసుకుంటున్నా అన్న వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోవడం ఉపవాస దీక్షగా ఉండాలి. ఉపవాస దీక్షగా ఉంటేనే మన ఫలితం అనేది కూడా అంతే ఎందుకంటే శాస్త్రం ధర్మంలో ఇచ్చాడు పుస్తకంలో, అదేంటి ఇలాగే ఆచరించాలని, అది శాస్త్రం.
అన్నం తింటున్నావా?
ఆ శాస్త్ర ప్రకారం చేస్తే మనం అనుకున్న సంకల్పాలు కూడా త్వరగా నెరవేరుతాయి. అలాగా తుదుకు ఏ దినమైన సాయంకాలం వ్రతం చేయవలను. వ్రతం చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకువచ్చి చేయవలను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, బియ్యము నూక, చక్కెర నీళ్ళతో బెల్లం.
మొత్తం దేవుడు కూడా దేవుడు కూడా
అంటే ఇప్పుడు బెల్లం, అయ్యా నా దగ్గర గోధుమ లేదు, నేను పేదవాడిని, బియ్యపు నూక పెట్టు, లేదు చక్కెర లేదు, బెల్లం పెట్టు, రెండు కలిపి ప్రసాదంగా తయారు.
అట్టనిది.
తయారు చేసి నైవేద్యం పెట్టు. తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షిర్విశ్వతోముఖః శోక్రభుగ్విభజం తిష్టన్నాహారమజనః కవిః తిర్యగోర్ధ్వమకర్షాదేరస్మయస్తజన్నదా సంతాపయతి సందేహమాపాదతలమస్తకః ఆప్నోతి సర్వం జయతి శతమానం భవతి సదాయుః పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుష్యాభివృద్ధిరస్తు మనోవాంఛ మనోభీష్టఫలసిద్ధిర్భవతు.
ఏం వెయ్యాలి?
తర్వాత చెప్తాను.
తీసుకోండి. పట్టు రాజు.
అమ్మా, కొబ్బరి చిప్ప
బాగా దీవిండి, బాగా రావాలరా ఫోటోలు.
ఎవరిని ఎవరిని? కూతురు అల్లుడిని, అల్లుడిని. మనకన్నా దీవించే వాళ్ళు ఎవరుంటారు?
ఆపేనా ఇంకా?
ఏది? ఏ బన్ను తాతయ్య దగ్గర రా. మీరు వెళ్తారా తాతయ్య దగ్గరికి రా. పదండి. ఇదిగో చూడండి, చీరాలు వచ్చామండి మేము. చీరాల్లో పట్టాభి స్వీట్ అని బాగా ఫేమస్ అండి. స్వీట్లు చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు వచ్చినా తీసుకెళ్తుంటాము, చాలా బాగుంటాయండి. ఇదిగోండి బాదుషా, బాదుషా అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్, ఎప్పుడెప్పుడు ఫ్రెష్. ఈ లడ్డు అయితే ఈ తిరుపతి లడ్డూలాగా బాగుంటాయి. సైజ్ చిన్నదే కానీ తిరుపతి లడ్డూలాగా ఉంటుంది. బూందీ అచ్చు. ఇది ఏంటిది? Palkova rolls, kaju rolls, kaju rolls. ఇదైతే ఇది మలై రసగుల్లా. ఇవన్నీ చాలా బాగుంటాయండి. చోడి మిక్చర్లో అన్ని ఆల్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి మిక్చర్లో. ఇవన్నీ చాలా బాగుంటాయండి, బాగా ఫేమస్ పట్టాభి స్వీట్.
ఇది చీరాల్లో మా అమ్మాయి వాళ్ళ ఇల్లు అండి. ఇవన్నీ రెంట్లకి ఇచ్చారు. అందరం ఫంక్షన్ ఉంటే చీరాలు వచ్చాము. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉంటాకి ఈ రూమ్ ఒకటి ఉంచుకున్నారు మా అమ్మాయి వాళ్ళు, ఉంచారు ఈ రూమ్ని. ఈ రూమ్ని రీమోడల్ చేసుకొని ఏసీ పెట్టుకొని అట్లా వీళ్ళ కిందే ఉంచుకున్నారు ఈ రూమ్ని. ఇక్కడ పడుకోవడానికి బెడ్లు అవి ఉండవు కదండి, అందుకని ఇట్లాగా చాపలు అరేంజ్ చేసుకున్నారు. ఇదంతా మా అమ్మాయి వాళ్ళు ఇప్పుడు చేయించారండి. ఇదంతా రీసెంట్గా ఈ రూము ఇట్లా చేయించారు, నీట్గా చేయించుకొని వీళ్ళ కిందే ఉంచారు ఈ రూమ్ని, ఈ పోర్షన్ని.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చీరాల టూర్ నుంచి ఇప్పుడే వచ్చామండి. 2 డేస్ అయింది వెళ్ళి. ఇప్పుడే మా ఫ్లాట్కి వచ్చాము. వచ్చి ఇప్పుడే టీ తాగబోతున్నాము. ఇదిగోండి. టీ పెట్టుకుంటున్నామండి. ఇదిగోండి టీ అయితే పెట్టుకున్నాము. జర్నీ చేసి చాలా అసలు అలసటగా ఉందండి. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.